హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గౌరీ మహేశ్వరి. చూసారా, నేను వీడియో స్టార్ట్ చేసాక ఆపేసింది. అసలు యాక్చువల్ వాటర్ ట్యాంక్ చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. సరే గార్డెన్ కూడా చూసి త్రీ డేస్ అవుతుంది, వర్షాలు వస్తున్నాయి బాగా అని వచ్చాను అనమాట. ఎలా ఉందా అని చూడండి ఎట్లా పట్టేసిందో మొత్తం చిక్కుడు పాదుకి. ఇది లాస్ట్ ఇయర్ పాదండి. అంటే మనం అయిపోయిన తర్వాత తీసేస్తాం కదా, అదేదో గింజపడి మొలిచినట్టుందనమాట. ఇంకొంటి పొన్నగంటాకు హార్వెస్ట్ చేద్దామని వచ్చా. మనకి ఇది ఇది కూడా అంతే, సీడ్ పడి వచ్చిందండి. బీరకాయో మరి ఏం కాయో చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వర్షానికి చక్క తడిసిపోయి భలే ఉంది ఫ్రెండ్స్. ఆకుకూర అంతా పచ్చగా ఉంది కదా. అదిగోండి కోకిల. మొన్న నేను వచ్చాను వంకాయలు. ఈ వీడియోని ఫస్ట్ అప్లోడ్ చేసేస్తాను ఫ్రెండ్స్. వంకాయల గురించి చెప్తున్నాను కదా. మొన్న నేను వచ్చాను అనుకోకుండా టపటపటపా పడిపోయింది, నిన్నగాక మొన్న అనమాట. ఇంకా అలాగే మెట్ల మీద కాసేపు కూర్చుని ఇంక మళ్ళీ నాకు అవ్వట్లేదు, తినేమో చెప్పట్లా. ఇదిగోండి చూడండి, ఎక్కడ చూపిస్తాను మీకు. ఈ చెట్టు కాదు, ఇది కూడా కాదు, చూపిస్తారండి ఫ్రెండ్స్. దీన్ని మొత్తం కోసేసానండి. కోసేసి ఇంకా తనకే ఇచ్చా. చెప్పలేదేంటి అంటే మర్చిపోయానండి అంటుంది. చూసారా, ఒక పావు కేజీ కాయలు పైనే పండిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి అసలు మొత్తం ఈ చెట్టు కాయలన్నీ. ఇంకా సగం కాయలు కోసి, నాకు రోటి పచ్చడి అంటే బాగా ఇష్టం. మనకి ఇక్కడ ఒక బీరపాదు వచ్చింది ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఎక్కడో సీటు పడి వచ్చినట్టుంది. అంటే కంపోస్ట్ మనం కలుపుతాం కదా, ఒక కాయ చూసారా అక్కడ ఒక మూడు కాయలు పోయినాయి. కంపోస్ట్ కలుపుతాం కదా, మనకి ఈ కంపోస్ట్ వల్ల మనకి బెనిఫిట్స్ అయ్యండి. చూసారా ఎన్ని వంకాయలు పోయినాయో. తోటంతా పచ్చగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ వర్షానికి.
మొన్న పిల్లలు వచ్చి వెళ్ళారు కదా, అప్పుడు కోసిన తర్వాత ఇది ఎందుకనో బలం సరిపోకో ఏమో చిన్న ఆకు వస్తుంది. మా గీతకమ్మ కోసుకొని రుబ్బితే వాళ్ళిద్దరు అక్క చెల్లెలు పెట్టుకుని వెళ్ళారనమాట. వెళ్ళే రోజు ఈ కంపోస్ట్ బస్తాలు పిల్లులు ఎక్కి ఆడి చూడండి మొత్తం తడిచిపోయింది. కనిపిస్తుందా మీకు వర్షం? ఇదిగోండి వర్షం నీరు. ఆ తిక్క మొత్తం ఇదంతా ఇంక మూడు రోజుల నుంచి వర్షం పడి మొత్తం మట్టి కొట్టుకొచ్చేసి ఇదంతా అయిపోయిందండి. వస్తుంది కానీ అస్సలు పట్టించుకోవట్లే. మీకు ఇంకోటి చూపిస్తారండి. నిమ్మకాయలు చూసారా, చెట్టు నిండా ఉన్నాయి. ఇదిగోండి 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 ఇదిగోండి, దొంగ పారిపోతుంది. పట్టేసినాయి ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఏరుకోవాలి. అబ్బో ముళ్ళు గుచ్చుకుంది. అమ్మయ్యా, ఈ సీడ్స్ ప్యాకెట్స్ ఏవో దొరికినాయి ఫ్రెండ్స్. దొరికితే నేను అప్పుడు చెప్పాను కదా వేస్తానని. ఏంటేంటో వచ్చినాయి గడ్డి గాదాలతో సహా. తర్వాత ఆ బోగన్విలియా పింక్ కలర్ కనబడుతుందా కనబడుతుందా? దాంతోపాటు పెట్టిన కొమ్మ అది బతికింది, ఇది వైట్ చనిపోయింది. చామంతి చూసారా, మా ప్రభమ్మ నిర్వాకం, నీళ్లు పోయిక అక్కడ కరివేపాకు మొక్క కూడా చచ్చిపోయిందండి. ఇంకా అది ఎందుకు పనికిరాదు. ఈ ఏమో దాన్ని ఏమంటారు, ఇది బొగడబంతి ఫ్లవర్ ఇందులో పడినట్టుంది. నేనేం చేశానంటే వీటితో పాటు ఇట్లా ఇట్లా నులిపేసి వేసేసాను. వేసేసి కొంచెం మట్టి కప్పితే ఇదిగోండి చక్కగా మనకి వచ్చేసినాయి సాప్లింగ్స్. కనిపిస్తున్నాయా? రండి హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఇక కొన్ని చనిపోయినాయి, కొన్ని బతికినాయి. మనం ఏమీ చేయలేం ఫ్రెండ్స్. వాటికి ఉన్న వాటితో సంతోషపెట్టమే. ఓపిక లేనప్పుడు ఏం చేస్తాం, ఒకరి మీద ఆధారపడినప్పుడు. ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి కుండీలు, ఎందుకంటే పిల్లలకి జాబులు వచ్చినాయి కదా, నేను అటు ఇటు వెళ్దాం అనుకుంటున్నా. అయితే సూజీ సూకి వంకతో నన్ను కట్టడి చేసేస్తున్నారు. చూస్తా. నేను ఎక్కువసేపు నించుని చేయలేను ఫ్రెండ్స్ ఏ పని కూడా, నడుము నొప్పి నాకు.
Okay friends, ఇదిగోండి పక్కన పక్కింటి పద్మ అడిగింది కొంచెం ఈ ఆకుకూరను ఈ నిమ్మకాయ ఒకటి ఇద్దాము. Okay friends, thank you for watching, thank you for your supporting. Bye, happy gardening.